Seniors విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 1823 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని మోరంరెడ్డి మహేశ్వర్ రెడ్డి గారు, మోరగుడి, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా, గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 1751 అడుగు 10 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 1575 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎం రాములు గారు, రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 1458 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత 1344 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని బాబు కొండారెడ్డి గారు, శాగలమర్రి, నంద్యాల జిల్లా, వైకుంఠ రమేష్ నాయుడు గారు, రామాపురం, తిరువూరు మండలం, కడప జిల్లా వారి జత 1250 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత 1041 అడుగు దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 1000 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని పెద్దినేని అమర్నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత 810 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 9 మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. Victor Biogenetics Private Limited, Hyderabad managing director Thota Srinivasarao గారు బహుకరిస్తున్నారు. ఉన్నం శ్రీనివాసరావు గారు, కోట్ల శ్రీనివాసరావు గారు బహుమతిని బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. 1,00,000 రూపాయలు.
మళ్ళీ నవ్వన్నా.
రెండవ బహుమతి 80,000 రూపాయల మొత్తం కోల్డ్ స్టోరేజ్ కొత్త అంబాపురం మేనేజింగ్ పార్ట్నర్ చిన్నం అమర్లింగయ్య గారు, పులిపాడు మాజీ సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేస్తున్న వారు బీరం బుల్స్ మోరంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు, మోరగుడు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా. గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 1751 అడుగు 10 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ రెండవ బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని శివపార్వతి కోల్డ్ స్టోరేజ్ కొత్త అంబాపురం మేనేజింగ్ పార్ట్నర్ చిన్నం అమర్లింగయ్య గారు, పులిపాడు మాజీ సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండో బహుమతి వచ్చి స్వీకరించాలండి. మూడో బహుమతి 70,000 రూపాయల మొత్తాన్ని గురిజాల మరియు నడికుడి బాయిల్డ్ రైస్ మిల్లర్స్ వారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేస్తున్న వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు రావాలి బాబు. వెంటనే బహుమతులు ఇస్తామని తెలియజేశాం. 80,000 రూపాయల మొత్తాన్ని శివపార్వతి కోల్డ్ స్టోరేజ్ కొత్త అంబాపురం మేనేజింగ్ పార్ట్నర్ చిన్నం అమర్లింగయ్య గారు, పులిపాడు మాజీ సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. ఓకే. మూడో బహుమతి విజేత ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా రావాలి. మోటార్స్ గురజాల జంపని పవన్ కుమార్ గారు, నాని గారు, సన్నాఫ్ శ్రీనివాసరావు గారు, Mahindra and Mahindra tractors Vinukonda, Piduguralla branches. ఈ నాలుగో బహుమతిని కైవసం చేస్తున్న వారు
అన్నా అన్నా.
ఎం రామ్ సుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం. ఎం రామ్ సుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం. మీరేనా? జంపని మోటార్స్.
అది చూడండి, ఫోటోలో పడాలా.
దిగినా దింపరా.
ఐదో బహుమతి తులసి ధర్మచరణ్ గారు, యూత్ గుంటూరు, సలవాది శ్రీనివాసరావు గారు సీడ్స్ వారు బహుకరిస్తున్నారు 50,000 రూపాయల మొత్తాన్ని. ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. మూడో బహుమతి విజేత రావాలి. ఆరో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు బాపత కొండారెడ్డి గారు, శాగలమర్రి, నంద్యాల జిల్లా, వైకుంఠ రమేష్ నాయుడు గారు, రామాపురం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత 1250 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. గారు పులిపాడు మాజీ సర్పంచ్ గారిని, పెద్దలు బ్రహ్మయ్య గారిని చేతుల మీదుగా బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని ఏసూరు సతీష్ గారు, సన్నా బ్రహ్మయ్య గారు, మాడుగుల వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేస్తున్న వారు గూడవల్లి లక్ష్మీ చౌదరి గారు, కొండపాల వారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. ఓకే. ఎనిమిదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని Shri Venkateswara cotton office Gurazala proprietor Panchapati Shiva గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతిని కైవసం చేస్తున్న వారు పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. తొమ్మిదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని శ్రీ అనేక దివ్య చైతన్య ఎర్త్ మూవర్స్ గురజాల ప్రొపరేటర్ వేముల రామారావు గారు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ తొమ్మిదో బహుమతిని కైవసం చేస్తున్న వారు పెద్దినేని అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారు. ఈ మూడవ బహుమతి గురజాల మరియు నడికుడి బాయిల్ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారు బహుకరిస్తున్నారు. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత వారు కైవసం చేస్తున్నారు. ఈ రోజు కార్యక్రమం పూర్తయింది. మరలా రేపు ఉదయం 9 గంటల నుండి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.